ఎంత హైట్ ఉంది చూసారా. అసలు ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. ప్లేస్ ఎక్కడో అవన్నీ ఎక్కడో చెప్తాను నేను, మీరు కంపల్సరీ విజిట్ చేయాలి. సో ఇప్పుడు మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారు. See this Anjaneya Swamy temple. ఇంత పెద్ద స్టాచ్యూ హైదరాబాద్లో ఇది ఒక్కటే ఉంది. ఇది కూడా మీకు చార్మినార్ దగ్గర ఆ ప్రాంతంలో ఉంది. ఎగ్జాక్ట్గా ఎక్కడ ఏంటి అన్నది మీరు కామెంట్స్లో అడగండి, నేను చెప్తాను. చూడండి అసలు ఇక్కడ ఎంత బాగా కూర్చోవడానికి ఎంత ప్లేస్ ఉంది, ఎంత స్పేస్ ఇచ్చారు. ఇక్కడే కుర్చీలు వేశారు, హాయిగా కూర్చోవచ్చు సాయంత్రం పూట వస్తే. ఎండాకాలంలో అయితే ఇదంతా గుడి అంతా నిండిపోయి ఉంటుందంట. ఇక్కడ గ్రిల్స్ అయితే ఎవరు పడిపోకుండా వేసినట్టున్నారు. అసలు నేనైతే ఫిదా అయిపోయినా ఈ స్టాచ్యూకి. ఆంజనేయ స్వామి మళ్ళీ నన్ను ఎందుకు రప్పించుకున్నాడో తెలియదు కానీ thank you so much. So మీకు అంత గుడి చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా ఎంత లైట్లు కూడా ఇచ్చారు, లైట్స్ ఇచ్చారు. నైట్ పూట ఇంకా బాగుంటుంది ఇది. ఇక్కడికి చాలామంది వస్తారు బ్రదర్. మీరు దూరం నుంచి చూసినట్టయితే ఇక్కడ జూమ్ చేసి చూపిస్తున్నా, అక్కడ కూడా మన ఫ్లాగ్ ఎగురుతుంది. ఆ దూరంగా ఉన్న కొండ అన్నమాట. ఇక్కడ అలాగే మీకు హ్యాపీగా ఉన్నాను. అసలు ఇంకా మీకు డీటెయిల్డ్గా ఈ విగ్రహాన్ని చూపిస్తాను రండి. పక్కాగా లొకేషన్ నేను షేర్ చేస్తాను నా వీడియోలో, మీరు కామెంట్ చేయండి. ఎంత పెద్ద స్టాచ్యూ దగ్గర కాళ్ళ దగ్గర ఉన్నాం. యాక్చువల్లీ మీకు విషయం ఏంటంటే ఆంజనేయ స్వామి కాళ్ళకి ఇప్పుడు దండం పెట్టకూడదంట, ఇప్పుడే ఎవరో చెప్పారు. అంటే ఆంజనేయ స్వామి కాళ్ళ కింద శని ఉంటాడు. చూసారా, రాముడు సీత, గుండెల్లో రాముడు సీత, అలా మన ఆంజనేయ స్వామి.
హాయ్ గైస్, చూసారు jai hanuman. హైదరాబాద్లో అతిపెద్ద హనుమాన్ టెంపుల్ ఇది. సో మీకు లొకేషన్ అది నేను షేర్ చేస్తాను, పక్కాగా రండి, రావాలి ఇక్కడికి. ఇది మీరే కాదు, మీ ఫ్యామిలీతో కూడా రావాల్సిన ప్లేస్. ఇక్కడ ఎటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు. చాలా హ్యాపీగా ఉంది, నీట్గా ఉంది. పిల్లల్ని కూడా తీసుకురావచ్చు. గ్రిల్స్ అవి క్లోజ్ చేసి ఉన్నాయి. సో మీరు ఈ వీడియో చూసి ఆనందిస్తున్నారు అనుకుంటున్నాను. ఇన్ కేస్ నా వీడియో నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you.